దగ్గరని తోలితే ఎర్ర రోడ్డు కూడా అలాగే వేస్తున్నారు. అది అన్నదమ్ములకి ఎత్తైతే అది పగిలిపోద్ది. తోలితే మాకు మళ్ళీ కావాలి లేదండి.
ఏమే ఇక్కడికి ఎవరన్నా తెస్తారా? ఏంటి అది కట్ చేసినాక ఎందుకు ఎలాగోలాగా? అంతగా ఉంది కదా, మట్టి రాదు కదా. ఎలాగోలాగా చేసేయండి, రేపు పొద్దున్న అయిపోవచ్చు. అంతగా ఉంటే
భయం కాదు. ఓయ్ బాబు, నేను ఉన్నాను కానీ ఇలా పట్టుకుంటాను.
ఇక్కడ దాకా అందరూ
హాయ్ అండి, మీరు అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సాయంత్రం సమయంలో సరదాగా 6 అయితే దాటిందండి టైము. ఇక్కడికైతే సరదాగా రావడం జరిగింది. ఇదైతే పురపాలక చెరువు, పులపాల చెరువు అని పిలుస్తూ ఉంటారండి. ఇది మా ఊర్లోనే పెద్ద చెరువు అండి. ఒకసారి చూడండి ఎంత ఉందో మొత్తం అంతా. నీళ్ళు అయితే తక్కువ ఉండటం వల్ల నీట్గా అయితే కనపడుతుందండి, లేకపోతే మొత్తం నీరే కనపడండి మీకు. ఇక్కడ ఉపాధి కూలీలు కూడా పనిచేస్తున్నారండి. ఇక్కడ తాళ్ళు అయితే కనపడుతున్నాయి కదండి. అటే పక్కన ఇక్కడ నుంచి ఇలా మొత్తం అంతా కూడా బారుగా అయితే పనిచేస్తున్నారండి. మేమైతే వేరే చెరువులో పనిచేస్తున్నాం కదండి, ఇక్కడ కూడా పని అయితే చేస్తున్నారండి. చూడండి ఒకసారి మొత్తం అంతా చెరువు అయితే ఎలా ఉందో, చాలా బాగుంది కదండి, ఖాళీగా మొత్తం అంతా. చాలా పెద్ద చెరువు అండి ఇది. చూడండి ఒకసారి. ఇక్కడ కాసేపు కూర్చున్న తర్వాత అయితే సరదాగా చల్లటి గాలికి ఇంటికైతే వెళ్తానండి.
మమ్మల్ని చూపి, మమ్మల్ని ఎప్పుడు
అన్నయ్య వచ్చాడండి, ఎడ్లపల్లి వెంకటేష్ అన్నయ్య. మాకు ఉపాధి పనులు అయితే పెద్ద దిక్కండి అన్నయ్య. అన్నయ్య కూడా సరదాగా అయితే ఈ చల్లగాలికి వచ్చాడండి. చూడండి ఒకసారి మొత్తం అంతా సీనరీ ఎలా ఉందో. అన్నయ్య మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, లైక్ చేయమని చెప్పు.
చూడండి ఫ్రెండ్స్, నాని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.
హాయ్ అండి. ఇప్పుడైతే నేను, మా ఆవిడ, మా బాబు రెహమాను కలిసి మంగళగిరి హాస్పిటల్కి అయితే వెళ్తున్నామండి. ప్రతిసారి మా ఆవిడను మా బాబుని అయితే ఇచ్చి పంపుతున్నాను కదండి. ఈసారి నేను కూడా అయితే వెళ్తున్నానండి. ఆ హాస్పిటల్ దగ్గరికి టెస్టులన్నీ అయిపోయిన తర్వాత మమ్మల్ని అయితే అక్కడికి రమ్మన్నారండి. ఇప్పుడు ఆ హాస్పిటల్ దగ్గరికి మేమైతే వెళ్తున్నామండి. మంగళగిరి ఎన్ఆర్ హాస్పిటల్కి అయితే మేము ముగ్గురం కలిసి వెళ్తున్నామండి. వీడియోలు కూడా పెట్టి 2-3 రోజులు అయితే అవుతుంది కదండి. ఈసారి నుంచి డైలీ అయితే వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తానండి. వీడియో లేట్ అయినందుకు సారీ అండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు మోర్ వీడియోస్ చేయడానికైతే మోటివేటెడ్గా ఉంటాయండి. నేను వీడియోస్ తీస్తున్నానండి, కానీ వాటిని సరిచేసి పెట్టలేకపోతున్నానండి. ఏదో పని మీద తిరగటం అలాగే అయిపోతుందండి. అందులోనూ ఈ హాస్పిటల్ పని కూడా ఎక్కువైపోయింది కదండి ఈ మధ్యన. అస్తమానం హాస్పిటల్కి వెళ్ళడం రావడం, లేకపోతే ఎవరో ఒకళ్ళు, నేననే కాదండి మా ఆవిడైనా వెళ్తుంది, నేను ఇంకో పని మీద తిరగటం అలాగే అయిపోతుందండి. ఈసారి నుంచి వీడియోలు అయితే పోస్ట్ చేస్తూ ఉంటానండి. గుడెం సంత అంటారు కదా, గుడెం సంత తెలుసా బాబు నీకు? ఇదే గుడెం సంత, శనివారం సంత అంటే ఇదే. ఇలా మేకలన్నీ ఇక్కడ అమ్ముతూ కొంటా ఉంటారు. ఇక్కడ సంత ఇదంతా మొత్తం
మేకలు గొర్రెలు.
శనివారం రష్గా ఉంటుంది అనుకుంటండి. శనివారం సంత ఇదిగో.
మేకలు కూడా ఉన్నాయి.
పెద్ద సంత ఇది, శనివారం సంత అది.
ఎంతమంది ఉన్నారు?
ఇది శనివారం సంత ఇది. వీళ్ళు ఏం చేస్తారంటే శుక్రవారం నైట్ వచ్చేసి అమ్ముకునే వాళ్ళు ఇక్కడ ఉండిపోతారు, కొనుక్కునే వాళ్ళు తెల్లారి గట్ల వచ్చి కొనుక్కుంటారు. చూసా బాబు సంత వెనకాల? ఏ విజయం, ఏ దిగండి, వచ్చింది దిగండి బాబు, స్పీడ్గా పెట్టేసి వచ్చేస్తాను. తీసుకోమది నీళ్ళు త్వరగా.
అమ్మమ్మ అమ్మ బాబా కాళ్ళు
పట్టు.
Fast express రెండో నంబర్ ప్లాట్ఫామ్నకు వచ్చి ఉన్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 12718 Vijayawada Visakhapatnam Ratnachal superfast express platform number 2 पर आ गई है।
ఇటు ఇటు.
Your attention please. Train number 12718 Vijayawada Visakhapatnam Ratnachal superfast express has arrived on platform number 2.
Ticket అయితే తీసుకున్నామండి. 2 ఫుల్ ఒక హాఫ్. మా బాబుకి, మా ఆవిడకి, నాకు 140 రూపాయలు అయితే తీసుకున్నారండి. తీసుకున్న తర్వాత మేము ట్రైన్ అయితే వచ్చిందండి. వచ్చిన తర్వాత ట్రైన్ ఎక్కడానికి ఆ చివరి భోగి వరకు వెళ్ళి జనరల్లోకి ఎక్కామండి. కానీ ఆ స్మెల్ అసలు నాకు పడక అసలు చాలా చిరాకు అనిపించిందండి. దేనికో తెలియదండి, అసలు ఉండలేకపోయాం. అక్కడ నుంచి మళ్ళీ టికెట్ అయితే రిటర్న్ ఇమ్మని వెళ్ళామండి. మేము 140 రూపాయలు అయితే ఇచ్చాం కదండి. చిన్నపిల్లలకైతే క్యాన్సిలేషన్ ఉండదంటండి, పెద్దోళ్ళకైతే ఉంటుందంటండి. ఆ 140లో 60 రూపాయలు అయితే ఆయన కట్ చేసుకుని ఉన్న 50 రూపాయలు అయితే మాకు ఇచ్చారండి. 50 రూపాయలు ఇచ్చిన తర్వాత మేము మళ్ళీ అక్కడ నుంచి బస్ స్టాండ్కి వెళ్ళి ఆ బస్ స్టాండ్ నుంచి మళ్ళీ ఇటే పక్కన వంతెన ఉంటుంది కదండి, ఓవర్ బ్రిడ్జి తాడేపల్లిలో, అటే పక్క వచ్చామండి. అటే పక్క వచ్చిన తర్వాత అక్కడ దిగిన తర్వాత మేము కారు అయితే ఎక్కి విజయవాడకి అయితే వెళ్ళామండి. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు చూస్తున్న ఈ బస్సు అయితే ఓవర్ బ్రిడ్జి పైకి ఎక్కడానికి అదే అటువైపు పక్క ఉంటుంది కదండి, మనం ఏలూరు రోడ్లోకి వెళ్ళడానికి అక్కడికైతే వెళ్తుందండి. ఆ బస్సు అయితే ఎక్కాం. తాడేపల్లి టు తణుకు ఉంది కదండి, ఆ బస్సు ఎక్కి మేము అటువైపు అక్కడే దిగిన తర్వాత అక్కడ నుంచి విజయవాడకి కారులో అయితే వెళ్ళామండి.
చూడండి, మొత్తం అందరం మేము కారులో అయితే ఉన్నాం. ఈ కారులో మాకు జర్నీ అయితే 2 గంటలన్నర అయితే పడుతుందని అయితే చెప్పారండి. నేను ఆ ట్రైన్కి ఎక్కపోవడానికి మెయిన్ కారణం ఏంటంటే అండి, నాకు కైని చుట్ట అటువంటి అలవాట్లు అయితే లేకపోవడం వల్ల ఆ భోగి అంతా కూడా వేరే వాళ్ళు అయితే ఎక్కువగా అవి నవిలే వాళ్ళు అయితే ఎక్కడం జరిగిందండి. ఆ భోగిలోకి ఎక్కగానే మెయిన్గా ఆ స్మెల్ అయితే వచ్చిందండి. నాకు ఆ స్మెల్ అయితే అసలు పడదండి, కళ్ళు తిరిగిపోతాయి. అందుకనే మేము ఎక్కకుండా వెనక్కి వచ్చిన తర్వాత కారు అయితే ఎక్కి వెళ్తున్నామండి. ఈ ప్రయాణంలో కొన్ని అలుగుళ్ళు కూడా జరిగినాయండి. మా పిల్లోడిని బ్యాగులు అయితే ఆ పక్కన పెట్టమని ఈ పక్కనైతే కూర్చోమన్నామండి. కిటికీలోంచి చేయి గట్ట పెడుతున్నాడని ఆ పక్కన బ్యాగులు పెట్టి ఆ కిటికీ అయితే మూసేసి ఇటు పక్కన కూర్చోబెట్టామండి. వాళ్ళమ్మ సర్లే కదా ఆ బ్యాగులు ఇటువైపు పక్కన పెట్టి ఆ పక్కనైతే కూర్చోమందండి. ఈ బాధ పడలేక, అంటే పాపం మౌనంగా చూస్తున్నాడు కదండి, అందుకని ఆ పక్కన పెట్టుకోమన్న తర్వాత బ్యాగులు అటువైపు పక్కెట్టి మంచి సంతోషంగా అయితే ఉన్నాడండి. ఎందుకంటే ఆ తలుపులు అయితే తీసి చూడమందండి, అప్పుడు చాలా సంతోషంగా ఉన్నాడు. లేకపోతే అలిగి కూర్చున్నాడు, చూశారు కదండి. అక్కడ కూర్చోపెట్టకపోవడం కారణం ఏంటంటే ఆ పక్క నుండి తలకాయ అలాగే చేతులు కూడా బయటకు పెడుతున్నాడండి. చిన్నపిల్లల్ని ఆ విధంగా బయటకు పెట్టడం కరెక్ట్ కాదనిపించి అక్కడైతే మేము కూర్చోబెట్టకుండా ఈ పక్కనైతే కూర్చోబెట్టామండి. వెళ్ళేటప్పుడు మేము మా కళ్ళతో చూసిన అటువైపు పక్కన ఇటువైపు పక్కన మాకు అందంగా కనిపించిన వాతావరణాన్ని కూడా మీకైతే వీడియో రూపంలో చూపిస్తూ వీడియో అయితే పెడుతున్నాను, చూడండి. అలాగే బయట కూడా వర్షం అయితే పడుతుందండి, చూడండి ఒకసారి. మన బస్సు ముందు కూడా వర్షం పడుతుంది, కనపడుతుంది కదండి. కానీ ఈ చుట్టుపక్కల వాతావరణంతో పాటు చూడడానికి కూడా చాలా బాగుందండి. ఈ ప్రయాణంలో కొన్ని ఇబ్బందులు కలిగినా సరే మేము అనుకున్న చోటకైతే వెళుతున్నామండి. మేము మంగళగిరికి దగ్గరలో ఉన్నామండి. ఇప్పుడు ప్రస్తుతానికి విజయవాడ దాటిపోయాం కదా. ఈ చుట్టూ వీడియో తీస్తూ వెళ్తున్నామండి. ఇప్పుడు హాస్పిటల్ కూడా దగ్గరలోనే ఉంది. ఇప్పుడు హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళిన తర్వాత వీడియో కూడా పెడతానండి. ఈ రోజుకి ఇంతే వీడియో అండి.